సర్వేజనా సుఖినో భవంతు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ చదరం వెంకట్రావు గారి రచనలో ఈశ్వర శతకంలోని 67, 68 పద్యములు చదువుతున్నది ఎన్ వరలక్ష్మి. ఎన్ని పూజలు చేసిరెందరో, ఎన్ని నోములు నోచిరో, ఎన్నలేనివి నీదు లీలలు ఎంచుచుండిరి భక్తులన్. ఎన్నలేనిది నీదు రూపము నిన్న సాధ్యమా మాకిలన్. నిన్ను చేరగా నెంచిరెందరో నిష్టపూనీరి ఈశ్వర. భక్తి కల్గిన పేదలైనను భాగ్యవంతులెనంచగన్. భక్తి లేకను సంపదున్నను భాగ్యహీనులె జూడగన్. భక్తిలోనను శాంతియున్నది పావనంబగునాత్మయున్. భక్తదాసుడవయ్య నీవును భవ్యమూర్తివీశ్వరా. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.